ప్రభునందు ప్రియ దైవజనులందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈరోజు పిల్లరా నేను చూపిస్తున్నటువంటి ఈ క్యాలెండరు మనకి దాదాపుగా 23 రూపాయలు పడుతుంది. ఈ 2024వ సంవత్సరం రాబోతూ ఉండగా మనందరం కూడా చర్చిలో క్యాలెండర్స్, వాక్యాలతో కూడినటువంటి క్యాలెండర్స్ ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటాం. అయితే మనలో చాలామంది ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి అలాంటి వారు లేకపోతే ఒక 20 మందో, 30 మందో, 40 మందో ఉన్నటువంటి సంఘాలు కలిగినటువంటి వారు కూడా ఈ క్యాలెండర్స్ను మీరు తెచ్చుకోవచ్చు. మీకు ఎన్ని కావాలంటే అన్ని క్యాలెండర్స్ ఇస్తారు. అయితే దీని మీద మన పేరు కానీ మన ఫొటోస్ కానీ అలాంటివి ఏమీ రావు. అయితే ఆ ప్లేసులో దేవుని యొక్క వాక్యము, నేను చూపించిన రీతిగా దేవుని యొక్క వాక్యం ఆ ప్లేస్లో కింద భాగంలో కూడా దేవుని యొక్క వాక్యము మనకు చక్కని వాక్యాలతో, వాగ్దానాలతో ఆ క్యాలెండర్స్ వస్తూ ఉంటాయి. అయితే వీటి మీద కూడా మీరు మీ సంఘం పేరు, మీ పేరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబర్తో కూడా వేసుకోవచ్చు. అది ఎలాగంటే మనం గమనించినట్లయితే మనకి రబ్బర్ స్టాంప్ అనేది ఒకటి ఉంటుంది. అది దాదాపుగా ఒక 120 రూపాయలు పెట్టి కొనుక్కోవచ్చు. రబ్బర్ ప్యాడ్ ఒకటి, ఇంక్ ప్యాడ్ ఒకటి, రెండు అదొక 50 రూపాయలు ఉంటుంది. ఈ రెండింటిని మనము కొనుక్కున్నట్లయితే, మనం చేపించుకున్నట్లయితే ఆ ఇంకు ప్యాడ్ని, ఆ రబ్బర్ స్టాంపుని తీసుకుని మన అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్ మనము ఇలా తీసుకుని చక్కగా కనపడేటట్లు ఏ ప్లేస్లో కనపడాలో ఆ ప్లేస్లో మనం చక్కగా ఆ స్టాంప్ వేసుకుంటే మనకి చక్కగా మన అడ్రస్తో, మన పేరుతో, మన ఫోన్ నెంబర్తో తక్కువ ఖర్చులో అయిపోతుంది. మీలో చాలామందికి ఇది ఉపయోగపడుతుందని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఆర్థికంగా చాలా తక్కువగా ఉన్నటువంటి వారికి ఇలాంటి అవకాశం ఉంటుంది. దయచేసి గమనించాలని ప్రభుపేట తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు దీవించును గాక.